నమస్తే అందరికీ, అంత మంచిగేనా? రైట్, ఎప్పట్లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినా. పుష్ప టూ బెనిఫిట్ షో నాడు ఎంత ఘోరమైందో ఎరుకున్నదే కదుల్లా. అద్దుమ రాత్రి సినిమా చూడబోయిన హీరోని చూస్తందుకు మందందరు ఎగబడ్డరు. అందులో తల్లి జీవిడిస్తే కొడుకు బ్రెయిన్ డెడ్ అయి దవాఖాన్ల సావు బతుకులతో కొట్టుమిట ఆడుతున్నాడు. గిదే కేసులో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిర్రు పోలీసు వాళ్ళు. ప్రతిపక్షం వాళ్ళేమో హీరోని గట్లెట్లా అరెస్ట్ చేస్తారు అని సర్కార్కు సొట్లు పెట్టిర్రు. హీరో అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేసిర్రు, అసలు ఆనాడు ఏం కథ అయింది అన్నది సీఎం సారు అసెంబ్లీలో చెప్పుకొచ్చిండు. ఇటు అల్లు అర్జున్ కూడా ఆనాడు ఏమైందని చెప్పుకొచ్చిండ్రు. మరి ఇద్దరు ముచ్చటేందో చూద్దాం పారి.
ఓ నిన్న పుష్ప సినిమా పంచాది చిన్నగా నడిచిందా అసెంబ్లీలా? ఇంకో అర్ధగంట గంట సేపట్ల అసెంబ్లీ వాయిదా పడుతుందనంగా పతంగి పార్టీ లీడరు అక్బరుద్దీన్ సార్ ముచ్చట షురు చేసిండు. మీరు అన్ని ముచ్చట్లు బరాబరే మంచిగానే చెప్పిరు గానీ అసలు ఇంపార్టెంట్ ఫిలిం స్టార్ ముచ్చట మర్చిపోయారు సార్ అని యాద్ చేసిండు గిట్లా.
एक मशहूर फिल्म स्टार के बारे में भी हकीकत बोल देना था साहब। गड़बड़ हुई, उसके बाद पुलिस वाले आकर बोले कि भगदड़ हो गई, स्टैम्पेड हो गया, दो बच्चे गिर गए हैं, एक लेडी मर गई है। तो उसके बाद में वो फिल्म स्टार पलट के ऐसा मुस्कुराते हैं और बोलते हैं अब तो पिक्चर हिट होने वाली है।
నవ్వుకుంటా సినిమా హిట్ అయినట్టే అన్నాడట. ఇక సీఎం సార్ లేచి మోదాలు ఉర్దూలో షురు చేసిండు ముచ్చట. ఆ యాళ్ళ ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అంత సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి కళ్ళకు కట్టినంత క్లియర్గా చెప్పుకొచ్చిండు. టాకీస్లకు వచ్చిపోయేందుకు ఒక్కటే తవ్వుంది అని హీరోను రావద్దని పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇయ్యలేదట. మరి ముచ్చట తెలుసో తెలియదో రానైతే వచ్చిండు. వచ్చినోడు వట్టిగానే వచ్చిండా అంటే రూఫ్ టాప్ కారెక్కి చేతులు ఊపుకుంటా షో చేసిండట.
శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. తల్లి చనిపోయి పిల్లగాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోషపెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయిండు అధ్యక్ష.
ఇక పంచాది సీఎం సార్ మెడకు చుట్టుకుందట. సార్ను తిట్టుకుంటా పోస్టులు పెట్టిరట.
వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించారు అధ్యక్ష. ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళిరో కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటా పోస్టులు పెట్టిండ్రంటే,
పాపం ఆ పిల్లగాడు బన్నీ ఫ్యాన్ అట. పన్నెండు వేలు ఖర్చు పెట్టి సినిమాకు పోయి పానం తీసుకుంటే కనీసం పరామర్శించరా అని గరమైండు. ఆ సావుకు కారణమైన వాళ్ళను పోలీస్ టౌన్కు తీసుకపోతే నన్ను తిట్టిర్రు, యూట్యూబ్ ఛానళ్ళల్లో చూడుర్రి అన్నాడు.
ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమాని అని మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే.
కానీ ఒక్క పూట జైల్లో ఉన్నందుకు లైన్లు కట్టి పరామర్శించరు సినిమోళ్ళు, ఆయనకి ఏమైందని గట్ట చేసిర్రు అన్నాడు.
క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది?
మొత్తం జరిగిందంతా చెప్పినాక గీ మాట అన్నాడు.
किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
ఇక అటు సినిమా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కూడా అదే మాట అన్నాడు.
बेनिफिट्स नहीं देंगे, कोई नया रेट्स नहीं देंगे।
ఇంత జరిగినాక నోరిప్పకుంటే నేను తప్పుల పడతా అనుకుండో ఏమో, పొద్దికంగా బన్నీబాబు కూడా ప్రెస్ మీట్ పెట్టి
ఇది ఎవరి తప్పు కాదు, ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్. అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో you know police కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని, నేను కూడా మంచి సినిమా అందివ్వాలని, లేకపోతే చేసే అందరు థియేటర్స్ కూడా you know you know జనాల్ని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది. చాలా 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 అన్ఫార్చునేట్.
అనవసరంగా నన్ను బద్నాం చేస్తున్నారు, మన తెలుగు సినిమా రేంజ్ను పెంచే ఉద్దేశంతో పని చేస్తున్నా నేను, కానీ నన్నేమో విలన్ను చేస్తున్నారని మాట్లాడిండు. ఇక బన్నీబాబు లేచి వెళ్ళిపోయినాక మావోడు పదిహేను వద్దుల సంధి మనిషి మనిషి లెక్కనే ఉంటలేడు, అసలు మేము అట్లా చేసే మనుషులమేనా అని ముచ్చట ముగించిండు అల్లు అరవింద్ సారు.
నిన్న అలా పెళ్లిలు ఫోన్కొచ్చిన ఓటీపీలంతసేపు కూడా నిలుస్తలేవుల్లా. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి లగ్గాలు చేసుకుంటున్నారు. ఏడాది రెండేళ్ళు తిరగకముందే మళ్ళా ఇడుపు కాగితాలు తీసుకుంటున్నారు. మొగోళ్లకు పెళ్లి చేసుకుని ఇడుపు కాగితం ఇస్తే ఇడిచిపెట్టిన ఆమెకు భరణం కింద సంపాదనలా సగం ఇయ్యాల్సిందే అని చట్టాలు సుత్తే పెట్టి మొగోళ్ళ నెత్తి మీద కొడుతున్నాయి. గట్లనే ఒక కాడ భార్యకి ఇయ్యాల్సిన భరణం పైసల్ని ఏ తీర్ల పట్టుకొచ్చిండో చూస్తే ఎవరన్నా నువ్వు గింత టాలెంటెడ్గా ఉన్నావు అంటారు.
ప్రేమగల్ల మొగడు పెసరగా ఇస్తే గిరిగిరి ప్రాణం బాయ్ అన్నట్టు తమిళనాడు కోయంబత్తూరు కాడుండే గీ అన్న కూడా ఇడిచిపెట్టిన భార్యకు గసొంటి కథనే చేసిండు. కారు నడుపుకునే ఈ అన్న భార్య ఇడుపు కాగితం కేసేసిందట కోర్టుల. ఇక ఇడుపు కాగితం మంజూరు చేసిన కోర్టు భార్యకు రెండు లక్షల మధ్యంతర భరణం ఇయ్యాలని తీర్పు ఇచ్చింది. కోర్టు తీర్పు ప్రకారంగా రెండు లక్షల రూపాయలు కోర్టుకు పట్టుకొని వచ్చిండు భర్త. కాకుంటే అందులో ఎనభై వేల రూపాయలు మొత్తం చిల్లర చిక్కలే తెచ్చిండు. ఇరవై సంచులల్లా అన్ని రూపాయి రెండు రూపాయల బిల్లలను జమ చేసుకొని కోర్టు కాడ భార్యకి ఇచ్చేటందుకు పట్టుకొచ్చిండు. ఇక జడ్జి సారు ఉండి ఏమయ్యా నీ భార్యకి ఇవ్వవలసిన భరణం పైసలు వేయి అంటే తెచ్చిన సారు అని లక్షా ఇరవై వేల నగదు ఇరవై సంచుల్లో పట్టుకొచ్చిన ఎనభై వేల చిల్లర బిల్లలు చూపించిండు. ఇక చూసిన ఆయన భార్య చూసిరా సారు కావాలనే ఎనభై వేల రూపాయలు చిల్లర ఏరుకొచ్చిండు, ఇది నన్ను తిప్పల పెడతాందుకే ఇట్లా చేసిండు అని మళ్ళా జడ్జి సార్కు చెప్పుకున్నది. ఇక జడ్జి సార్ గరమైపోయి ఏమయ్యా ఇదేం పద్ధతి, చిల్లర బిల్లలు ఇస్తే నడవది, మొత్తం నోట్లలో తెచ్చేయాల్సిందే అని మళ్ళా ఆర్డర్ వేసి వాపసు పంపిండు. ఇక దాంతో చేసేది ఏం లేక తెచ్చిన చిల్లర పైసలను మళ్ళా కార్లు వేసుకుని వాపసు కొంటవేయండు. యూపీఐ రాజ్యం వెళ్తున్న ఈ జమానాల ఎనభై వేల చిల్లర అన్న దొరకబట్టిండంటే గ్రేటే పో. చిల్లర కాయిన్స్ ఇచ్చి భార్యకు షాకిద్దాం అనుకున్నట్టున్నాడు కానీ అన్నకే ఉల్టా పిడిపడ్డట్టు అయిపోయింది. చూడురి, ఇడిపోయినాక కూడా భార్యకి ఇష్టమైనట్టే నోట్ల రూపంలో భరణం తీసుకునే హక్కు ఉన్నది కానీ ఆయనకిష్టమైన తీరులా భరణం ఇచ్చే హక్కు భర్తకు లేకుండా పోయింది. అందుకే మగ పురుషులకు కూడా రక్షణ చట్టాలు కావాలని బాధితులంతా డిమాండ్ చేస్తున్నారు పాపం.
ఆహా, పేరు పెరుమాళ్ళది ఆరగింపు అయ్యవార్లది అన్నట్టు పేదోళ్ళకు దక్కాల్సిన రేషన్ బియ్యాన్ని ఎవ్వరికి దొరికిన కాడికి వాళ్ళు బొక్కుతున్నారు కదా. రేషన్ డీలర్ల కాడికించి రైస్ మిల్లర్ల దాకా పప్పు బెల్లాల లెక్కనే వంచుకొని పండుగ చేసుకుంటున్నారులా. ఇదంతా అందరికి ఎరుకున్న ఓపెన్ సీక్రెటే. అయితే ఇప్పుడు ఏముంది అంటారా? గా ఖమ్మం జిల్లాలో ఉన్న ఒక రేషన్ డీలర్ అమ్మ రేషన్ బియ్యాన్ని నాలుగో కంటికి తెలవకుండా నొక్కి అక్కడ అధికారులకు ఎట్లా మస్కా కొడుతుందో చూస్తే షాక్ అయితాము.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మిట్టపల్లిలో ఉన్న రేషన్ షాప్ ఇది. లోపట అన్ని బియ్యం బస్తాలు ఉన్నాయి కదా, అయితే ఇవే బస్తాలను ఎంత అల్కగా ఎత్తుతున్నారో చూడు గీ పిల్లగాళ్ళు. వారిని బాహుబలికి బిగ్ బ్రదర్స్ లెక్క సింగిల్ హ్యాండ్తోని గింత అల్కగా ఎట్లా లేపుతున్నారు బస్తాలను? అరే ఏం తింటున్నారో వీళ్ళు, గింత బలం ఎట్లొచ్చిందో అని మీరేం అప్సోస్ కాకురి, పరిశాన్ అసలే కాకురి. ఎందుకంటే ఈ బస్తాలలో ఉన్నాయి బియ్యం కాదు, అంతా ఉనుక, అదే వడ్ల మీద వరి పొట్టు అన్నట్టు. అగో బస్తాలను ఏలతోని గుచ్చి బ్లేడ్తోని కోసి బయటికి తీస్తుండు చూడు అక్కడి రెవెన్యూ ఇన్స్పెక్టర్ కాజా మోహిత్ సారు.
ఇవి తర్వాత ఏం చేయాలో సివిల్ సప్లై వాళ్ళని అడిగి చేద్దాం బాబు. అప్పటి వరకు జాగ్రత్త పెట్టుకో. మొత్తం వరి పొట్టు యాభై ఎనిమిది బస్తాలు ఉన్నాయి ఇవి. ఇగోమ్మా యాభై ఎనిమిది బస్తాలు వరి పొట్టు మొత్తం.
చూసిర్రా, మొత్తం వరి పొట్టు నింపి చూసేటోళ్ళకి ఇవన్నీ బియ్యం బస్తాలే అన్నట్టు బిల్డప్ ఇస్తుందట ఈ రేషన్ డీలర్ అక్క. యాభై ఎనిమిది క్వింటాల బియ్యం స్టాక్ ఉండాలంట లెక్క ప్రకారం. బస్తాలు అయితే బరాబరే ఉన్నాయి, కానీ ఇందులో ఇరవై ఐదు క్వింటాల బియ్యం బస్తాలుంటే ముప్పై మూడు బస్తాలలో పొట్టు నింపించి పెట్టింది మహాతల్లి. అంటే ముప్పై మూడు బస్తాల బియ్యం బొక్కేసింది అన్నట్టు. ఎప్పటి సంధి నడుస్తుందో ఈ దందా, ఈమె తాన కొనేటోళ్ళు ఎవరో గాని ఇప్పటికి బయటపడ్డది. దుకాణం సీజ్ చేసి రెవెన్యూ చట్టం ప్రకారం కేసు నమోదు చేసిరట డీలరమ్మ మీద. మరి ఏడన్నా చూసిందా ఎవరన్నా చెప్పిర్రా గాని ఐడియా మాత్రం కేక కిర్రాకే ఉంది పో ఈ డీలర్ అక్కదైతే. కానీ ఈ రేషన్ బియ్యాలలో నడుతున్న గోల్మాల్ దందాలు చూస్తుంటే అక్కరున్న పేదోళ్ళకు మాత్రమే అందేటట్టు ఇంకేదన్నా బందోబస్తు ఉపాయం చేస్తే బాగుండు అని అనుకుంటారు చాలా మంది.
గోడకేసిన సున్నం, మోండోళ్ళకి ఇచ్చిన అప్పులు ఎట్లయితే తిరిగి వాపసు రావు, దేవుని హుండీలేసిన సొమ్ము కూడా వాపస్ రాదు. పోల్కే మంచిగుందో లేదో గాని ఏదో ఈసారికి సర్దుకోవోరి. ఇంతకు అసలు ముచ్చట ఏంటంటే హుండీల పడ్డ సొమ్ము తిరిగి వాపసు ఇయ్యమని అడుగుతుండట గా తమిళనాడులో ఒక భక్తుడు. అది పొరపాటున పడ్డది అంటున్నాడట. పొరపాటున వడ్డా గ్రహపాటున వడ్డా దేవుని హుండీలో పడ్డ సొమ్ము వాపసు ఇచ్చేదే ఉండది అని గూడోళ్ళు అంటున్నారట. ఇంతకీ హుండీల పడ్డ వస్తువు ఏంది?
ఇగో ఇదే హుండీల పొరపాటున పడ్డ సొమ్ము. తమిళనాడు చెన్నై సిటీ పక్కపంటే ఉండే తిరుపోరూరులో ఉన్న ఆరుల్మిగు కందస్వామి గుడి ఇది. ఇగో గీ దినేష్ అనట ఆయన మన శుక్రవారం నాడు దేవుని దర్శనం కోసం పోయి అంగి జేబులున్న పైసలు తీయబోతే ఆగమాగంలో అదే జేబులున్న ఐఫోన్ జారి అలా పడ్డదట. అయ్యో ఎట్లా అని ముచ్చట వెంటనే అక్కడ గుడి అధికారులకు చెప్పంగానే హుండీలో పడ్డది ఏదైనా అది దేవుంది, అది ఫోన్ అయినా పైసలైనా బంగారమైనా పానమైనా అని ఖరా ఖండిగా చెప్పిరట. అయితే పోతావా అనుకుందామంటేనేమో పైసలు కాదాయే బంగారం కాదాయే, మనిషికి ఆరో పానం అసంటి ఫోన్ ఆయే, అన్ని ఇంకా ఆశపడి కొనుక్కున్న ఐఫోన్ ఆయే, ఇక ఎట్లుంటది? భక్తులంతా దేవుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే ఈ దినేష్ ఏమో అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసుడు పెట్టిండు. ఇక నిన్న హుండీ తెరుస్తుంటే అందుకెళ్ళి ఐఫోన్ ఇట్లా జారి పడుతుంటే పోయిన పానం లేచి వచ్చినట్టు అయింది మనోనికి. ఆగ గుడి అధికారి మేడం ఫోన్ తీసుకుంటుంటే ఎట్లా బతులాడుతుండో చూడు. కానీ ఏది ఏమైనా సరే ఫోన్ ఇచ్చే ముచ్చటే లేదు, హుండీలా పడ్డది ఏదైనా దేవుని సొంతమే, ఇదే నా మాట, నా మాటే శాసనమని శివగామి రేంజులో చెప్పిందట. సరే శివగామైనా మనిషే కదా అని మళ్ళా మళ్ళా బతిలాడితే సరే ఇంతగానం బతిలాడుతుండు కదా అని ఫోన్ కాదు కానీ కావాలంటే ఫోన్లో సిమ్ తీసుకో, డాటా మొత్తం కాపీ చేసుకోమని పర్మిషన్ ఇచ్చిందట. ఇక అప్పుడు జర్ర నిమ్మలమైంది కావచ్చు. మరి గుళ్ళెకొచ్చి దేవుని మీద ధ్యాస పెట్టకుండా ఫోన్ మీద ధ్యాస పెట్టినందుకు కందస్వామికి కోపం వచ్చిందో ఏమో కానీ చూసిరు కదా, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు గుడికి పోయి ఫోటోలు వీడియోల మీద కాకుండా దేవుళ్ళ మీద భక్తి చూపెడితేనే మంచిగా.
గీ నడుమ కొంతమంది చిన్న చిన్న కారణాలకే ట్యాంకులు టవర్లు ఎక్కుతాండ్రు. పెండ్లాం కాపురానికి వస్తలేదని టవర్ ఎక్కుతాడు ఒక ఆయన, అత్తగారు కట్నం పైసలు ఇస్తలేరని టవర్ ఎక్కుతాడు ఇంకొక ఆయన, పోలీసు వాళ్ళు కేసులు పెడుతుండ్రని టవర్ ఎక్కుతాడు, అప్పు తీసుకున్నోడు పైసలు ఇస్తలేరని టవర్ ఎక్కుతాడు ఇంకో ఆయన. ఇట్లా సవా లక్ష కారణాలతోటి టవర్లెక్కి మందిని పరిశాన్ చేస్తుంటారు. కానీ ఈ సంగారెడ్డి కాడ మాత్రం ఒకడు ఫుల్గా తాగి జగ్గారెడ్డి సార్ రావాలని టవర్ ఎక్కిండట.
ఈ అఘాయిత్యం గూలా ఇదెక్కడి పరిశాను. సంగారెడ్డి కరెంట్ ఆఫీస్ కాడున్న హైటెన్షన్ కరెంటు టవర్ ఎక్కిండు వినోద్ అనే ఈ పనిమంతుడు. కరెంటోళ్ళు జల్దీ చూసి ఆ లైన్ పొంట పోయే కరెంటు బంద్ చేసిర్రు. అరే నీ పని పాత్ర పెట్ట, ఏడ పని లేనాడు గదెందుకు ఎక్కినావా, దిగు అంటే దిగుతలేడిగా. నేను జగ్గారెడ్డి సార్ వస్తేనే దిగుతా, అది వరదాకా దిగా అని మంకు పట్టు పట్టిండు. ఏ పాటు తాగినవరా సోడిగా, తాగి టవర్ ఎక్కుడే కాకుండా మళ్ళా జగ్గారెడ్డి సారును రమ్మంటావు, ఆయన ఎందుకు వస్తారా వారి అంటే ఏది చెప్పాడు. ఇక పోలీసు వాళ్ళు ఉండి జగ్గన్న సార్కి ఫోన్ చేసి చెప్పారు, సారు ఒకడు గీడ కరెంట్ ఆఫీస్ కాడ టవర్ ఎక్కిండు, మీరు వస్తేనే దిగుతా అని జిద్దు చేస్తున్నాడు, మళ్ళీ వాడు దుంకి కింద పడితే లేని పరిశాను, జల్దీ రారి సారు అంటే జప్ప జప్ప ఉరికిండు జగ్గారెడ్డి సారు.
వెంకట్ సార్ వచ్చిండు కింది చూడు, వెంకట్ సార్ వచ్చిండు.
ఇక జగ్గారెడ్డి సారు పోయి ఏమైంది వా కిందకు దిగు, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా కదా అని బుదరకిచ్చినాక గప్పుడు దిగిండు.
కరెంట్ ఉంటే చనిపోతావు కదరా నువ్వు, బతుకు ఏంద్రా ఇట్లా చేస్తాను, బాగా తాగినావు ఎందుకు అట్లా? సార్ నేను ఏదో ఒకటి పెట్టిస్తా సార్లు.
అగో నీ కథ పాడు గాని ఏం పని లేకుంటే నన్ను వచ్చి కలవాలి గాని తాగి టవర్లు ట్యాంకులు ఎక్కితే ఎవడన్నా పనిస్తాడువా? చెప్పినావు కదా, ఇక నేను చూసి పెడతా పో ఏదన్నా పని అని చెప్పిండు జగ్గారెడ్డి సారు. ఇక పోలీసు వాళ్ళు పట్టుకపోతుండే వరకు గజ్జు అన్నాడు. అరే ఏమన్నారు పోవాయా, నేను టౌన్కి వస్తా ఇడిపిస్తా పో అని మళ్ళా చెప్తే అగో పోలీసు వాళ్ళు గప్పుడు టౌన్కు పట్టుకొని పోయిరా వినోద్ను. చూడు రీ తాగినోళ్ళ తమాషాలు ఎట్లుంటాయో. జగ్గన్న సార్ మంచోడు కాబట్టి బుదరకిచ్చిండు. అదే వేరేటోళ్ళు అయితే బడివే అని దవడ పనులు రాలగొట్టి పంపిద్దురు కాదా?
నేను స్టేషన్కి వస్తా పో. ఏం వాళ్ళు ఏమన్నా నేను కూడా పోయి కూర్చో, దండం గిడం మాట్లాడతారు పో, ఇంత తిని తిని కూర్చో.
నీ గ్యాస్ సిలిండర్లు సల్లగుండా ఇంట్లో బాంబులు పెట్టుకొని బతుకుతున్నట్టే ఉంది కదా మన కథ. కట్టెలు పొయ్యి ఉన్నప్పుడే మంచిగుండే కదా, ఏమంటే సిలిండర్ బుడ్లు మోపైనాయో పోయి ఇంట్లో గండం తయారైనట్టే అనిపిస్తుంది. ఇక చూడు రాదుర్రి, సిలిండర్ ఎంత ఆగం చేసిందో గీ ఇంటోళ్ళ బతుకులను.
దారుణం పాడుగాను, ఇల్లంతా బుగ్గి బుగ్గై బూడిదే మిగిలింది కదా. అయ్యో ఎటు చూసినా మొత్తం కాలిపోయింది. ఇవేంది ఐదు వందల నోట్లేనా? అవు ఐదు వందల నోట్ల కట్టలే. ఓషిని మాడి మసిబొగ్గైనాయి కదా మొత్తం, చాలా మటుకు కాలిపోయినాయి. లోపల కొన్ని నోట్లకు నెంబర్లు అయితే కానొస్తున్నాయి. మరి అవి చెల్లుతాయో బ్యాంకుల కాడికి గుంట పోతే. అయ్యో ఎంత గోసొచ్చింది పో. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం పాటేగడ్డలో ఉండే గీ తమ్మునోళ్ళ గుడిసెలో జరిగింది దారుణం. బాంబు లెక్కనే వేలిందట సిలిండర్ ఇంట్లో. అవు తమ్మి, ఎట్లా జరిగిందట ఈ ఘోరం?
ఇంటికాడ లోపల గ్యాస్ పేలింది సార్. అది గ్యాస్ పేలి నాలుగు నాలుగు లక్షల దాకా అమౌంట్ అయినాయి సార్ మొత్తం బొగ్గు. మళ్ళీ ఏమో బంగారం సార్, ఐదు ఐదు తులాలన్నర బంగారం, ఎండి ఎండి ఒక ఇరవై ముప్పై తులాల బండి ఎండి ఉంటుంది సార్. మన నేను డ్రైవింగ్ చేస్తాను సార్, నాదే బండి. దాని ఆర్సీ బుక్ ఒరిజినల్, పట్టా పాస్ బుక్, ఆధార్ కార్డులు ఇక మొత్తం పోయినాయి సార్. బాడీ బాసన్లు మొత్తం, మళ్ళీ పది క్వింటల్ బియ్యం అట్లనే పోయినాయి సార్ మొత్తం.
పాపం బియ్యం బస్తాలు, బట్టలు, బాసన్ల కాడికెళ్ళి బీరువాల దాచిన బంగారం పైసలన్నీ పనికి రాకుండా బూడిదైపోయినాయట ఖాళీ. నయ్యం మనుషులకి ఏం కాలే, అదే పెద్ద అదృష్టం అనుకోవాలి. మరి అట్టెట్ట వీలు పాడైందో ఏమో ఆ సిలిండరు. పోయి ఆ ఏజెన్సీ వాళ్ళని అడుగుతా, మీ ఇన్సూరెన్స్ గిట్ల ఏమన్నా ఇస్తారేమో. కానీ ఈ గ్యాస్ బుడ్లు చల్లగుండా కట్టెల పొయ్యిలు పెడితే పొగొస్తుంది, కళ్ళు మండుతాయి, గిన్నెలు మసేతాయి అని ఇవిటికి అలవాటైతే ఇంటింటికి ఆర్డీఎక్స్ బాంబు పెట్టుకొని పానాలకు పరీక్ష పెట్టుకున్నట్టే ఉంది పో.
తోవంటి పోతుంటే ఏదన్నా పైసల బ్యాగ్ దొరికితే మస్తుండు, మన కష్టాలన్నీ తీరిపోతాయి అని చాలా మందికి అనిపిస్తుంటుంది. తెల్లారంగా వచ్చిన కలలు నిజమైతే అంటే తెల్లారంగా కూడా ఇసుంటి కలలు శాననే కన్నా నేనైతే. కానీ నాకు ఏనాడు అట్లా పైసల బ్యాగులు దొరకలే. కానీ అదేందో మధ్యప్రదేశ్ భోపాల్ కాడ మాత్రం పోలీసోళ్ళకు దొరికిన పైసల బ్యాగులు చూస్తే పర్షాన్ అవుతారు. గుండె దడున్నోళ్ళు జర భద్రంగా ఉండుండ్రి, అన్ని పైసలు చూస్తే తట్టుకోలేరేమో.
అబ్బర బిడ్డ, వడ్ల కాలంలో వడ్ల రాసులు పోసినట్టే పైసలు కుప్పలు కుప్పలు పోసిరు కదా కడక్ కడక్ నోట్లు.
అన్ని రెండు వందల నోట్లే అవుపిస్తున్నాయి. అంగట్ల రెండు వందల నోట్లు కనబడతలేవేందో అనుకున్నాం కానీ ఆర్బీఐ వాళ్ళు బయట కిడిచినాయని వీళ్ళతానే ఉన్నట్టున్నాయి కదా. ఎంత అనుకుంటున్నారు ఇదంతా? మొత్తం పది పదకొండు కోట్ల రూపాయలట. మిషన్లతోటి లెక్క పెడతాందుకు పోలీసు వాళ్ళకే యాష్టకొచ్చిందనుకో రాదిరి. అవి గన్నిగానం పైసలు చూస్తుంటే ప్రాణం ధరిత్తలేదు కదా. అలా ఓ నాలుగు కట్టలు దొరికినా కష్టాలని పోయేటి అనిపిస్తుండొచ్చు చాలా మందికి. మరి ఇన్ని పైసలు ఏడ దొరికినాయంటే మధ్యప్రదేశ్లో ఉన్న భోపాల్ కాడ ఊరవతల జంగల్లా పార్కింగ్ చేసి ఉన్న ఇన్నోవా కార్లు దొరికినాయి. ఆర్టీఓ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయిన కానిస్టేబుల్ పేరు మీద ఉన్నదట ఆ కారు. ఇక ఆ కార్లో ఇంకేమేమి ఉన్నాయో చెప్తే మూర్చపోతారు. బ్యాగుల పికపిక నింపిన పది పదకొండు కోట్ల రూపాయలు, యాభై రెండు కిలోల బంగారం అంటే అదే నలభై కోట్లు ఉంటుందట. ఇక అవన్నీ కార్లో పెట్టి కారును నడిజంగా ఇడిచిపెట్టి పోయిర్రు. మరి పోలీసు వాళ్ళకి ఎట్లా దొరికిందంటే ఈ నడుమ మధ్యప్రదేశ్లో లోకాయుక్తోళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లీడర్లు, గవర్నమెంట్ నౌకర్లు చేసేటోళ్ళు, రియల్ ఎస్టేట్ దందాలు చేసేటోళ్ళు, జీరో దందాలు చేసేటోళ్ళ ఇండ్ల మీద రైడింగులు చేస్తున్నది. పన్నులు కట్టకుండా అవినీతి సొమ్ములు వెనకేసుకుంటున్నోళ్ళ మీద రైడింగులు చేస్తుండే వరకు భయపడ్డోళ్ళంతా ఇట్లా పైసలు బంగారం బ్యాగుల చదిరి కార్ల పెట్టిరట. ఇక పెద్ద పెద్దోళ్ళంతా వాళ్ళ తానున్న బంగారం పైసలన్నీ ఒక కార్ల చదిరి బయటకు పంపిస్తురనే మతలబు పోలీసు వాళ్ళకు వచ్చిందట. ఇక వంద మంది పోలీసు వాళ్ళు ముప్పై బండ్ల తరుముకుంటా పోతే కారును నడిజంగా ఇడిచిపెట్టి వాళ్ళు పరారైపోయారు. పోలీసు వాళ్ళు ఆ కార్ల చెకింగ్ చేస్తే ఇవన్నీ దొరికినాయి అన్నట్టు. అయితే ఇవి మాయే అని చెప్పి ఇప్పటిదాకానైతే ఎవరు ముంగడికి రాలే. కాకుంటే కారు కానిస్టేబుల్ పేరు మీదనే ఉన్నది కాబట్టి ఆయన మీదనే కేసు రాసిరు. మళ్ళా రిటైర్ అయిన కానిస్టేబుల్ కూడా మధ్యప్రదేశ్ భోపాల్ అనే శ్రీమంతులు ఉండే ఏరియాలనే ఉంటున్నాడట. మరి కానిస్టేబుల్ తన గన్ని పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి అన్నది కూడా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తురట. మరి గంతగానం పైసలు ఎక్కువ ఉన్నోళ్ళు ఇట్లా రోడ్ల మీద పడేసుకునే బదులు ఎవరికన్నా ఇయ్యొచ్చు కదా అని అనిపిస్తుండొచ్చులే. కుళ్ళిపోయి పడేసినా మంచిదే కానీ కూరగాయలు షటాకు ఎక్కువ జోకియమంటేనే జోకియరు. అసొంటిది పైసలు పడేసుకున్నా మంచిదే కానీ మందికి ఎందుకు ఇస్తామంటారు ఎవరైనా కాదా అనులా?
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV nine. నమస్తే.